రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు శివ అగ్రి క్లినిక్, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మన మిరప పంట సాగు చేసే రైతులకైతే ఈ నల్లి ముడత వైరస్ నివారణకైతే ఒక మంచి కిట్ని పరిచయం చేయడానికి ఈరోజు ఈ వీడియోలో మీ ముందుకు రావడం జరిగింది. ఇది వచ్చేసి హిందుస్థాన్ అగ్రి ఇన్నోవేషన్స్ వాళ్ళు రైతు స్థాయిలో ROLEX అనేటువంటి ప్లాంట్ ప్రొటెక్టర్ అనేటువంటి ఆర్గానిక్ ప్లాంట్ ప్రొటెక్టర్ అనేటువంటి బ్రాండెడ్ నేమ్ తోటి దీన్ని ఒక కిట్ రూపంలో మార్కెట్లో అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇది మిర్చి స్పెషల్ అని చెప్పుకోవచ్చు. ఈ మిర్చిలో వచ్చేటువంటి నల్లి, దోమ, ముడత అన్నిటినీ ఏకైక మందు అని చెప్పుకోవచ్చు. ఒక్కసారి డోసు కిట్లో ఈ కిట్టు వాడుకున్నట్టయితే మటుమాయమైపోతాయి చెప్పినటువంటి రోగాలన్నీ. ఈ కిట్టులో అసలు ఏముంటాయో ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కిట్టులో వచ్చేసి మనకి మూడు బాటిల్స్ రావడం జరిగింది. ఇక్కడ ఒకటి ROLEX అనేటువంటి బాటిల్, ఇది పావు లీటర్ బాటిల్ ఒకటి ఉంది. దీంతో పాటు ఇందులో రెండు పావు లీటర్ బాటిల్స్, ROLEX అనే బ్రా పేరుతోటి రెండు పావు లీటర్స్ బాటిల్స్ ఉన్నాయి. దీంతో పాటుగానే ఇందులో ఒక చిన్న బాటిల్, ఒక ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ ఉంది. దీన్ని స్ప్రెడ్డర్ అని చెప్పుకోవచ్చు. కేర్ మాస్టర్ అనే పేరుతోటి రావడం జరిగింది. ఇది మనకి స్ప్రెడ్డర్ లాగా, స్టిక్కర్ లాగా ఈ రెండు మందులు కలిపి మనం పంట పైన అప్లై చేసినప్పుడు ఇది ఒక పట్టి ఉంచడానికి, మొక్కల పైన పట్టి ఉంచడానికి పనిచేస్తుంది. ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్. ఈ మూడు కలిపి మనము రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక డ్రమ్ములో దీన్ని కలుపుకొని దాదాపు పది ట్యాంకుల వరకు దీన్ని వాడుకునే అవకాశం ఉంటుంది. ఇరవై లీటర్ల ట్యాంక్కి. ఇది వాడిన తర్వాత మనకి కేవలం ఆ నాలుగు రోజుల్లోనే మనకి రిజల్ట్ కనిపించే అవకాశం ఉందని చెప్తున్నారు కంపెనీ వాళ్ళు. ఇది వాడుకున్న తర్వాత మనకి ఏమవుతుందంటే ముఖ్యంగా ఈ ఈ మిరపలో వచ్చినటువంటి నల్లి పూర్తి పూర్తి స్థాయిలో నశింపజేసే అవకాశం ఉంటుంది ఈ మూడు మందులు. దీంతో పాటు ఈ నల్లి నివారణ తర్వాత ఈ మూడు ప్లాంట్ గ్రోత్ కూడా పనిచేస్తాయని చెప్తున్నారు. మనకి మిరపలో చూసుకున్నట్లయితే చాలా వరకు నల్లి, ఈ ముడత వైరస్ వచ్చిన తర్వాత ఏమైందంటే చెట్టు ఎదగల ఎదుగుదల అనేది పూర్తి స్థాయిలో తగ్గిపోతూ ఉంటుంది. సైడ్కి వెళ్ళి బ్రాంచెస్ రావు. పైన ఏదైతే మనకి చెట్టు పెరిగేటటువంటి ఆ హైటులో ఉన్నటువంటి ప్లేస్లో మొత్తం ముడత వచ్చేసి చెట్టు ఎదుగుదలను మొత్తం ఆపేసే అవకాశం ఉంటుంది. మొక్క మొత్తం గిడసబారి చెట్టు అసలు పూత కాయ పడకుండా రైతులకు నష్టానికి గురి చేస్తుంది. మరి ఈ మూడు మందులు మనం వాడుకున్న తర్వాత ఏమైతుందంటే నాలుగు రోజులలోనే రిజల్ట్ కనిపించే అవకాశం ఉంటుంది. దీన్ని ముఖ్యంగా మనం మిరప నారు వేసుకున్న ముప్పై రోజుల నుంచే దీన్ని స్ప్రే చేసుకునే అవకాశం ఉంటుంది. కిట్ను అనేది ఇది స్ప్రే చేసిన తర్వాత మనకి మొక్క అనేది మొత్తం కొత్త చిగుర్లు అనేటివి ఎలాంటి వైరస్ బొబ్బర లేకుండా కొత్తగా వచ్చే అవకాశం ఉంటుంది. ఆకులు కూడా పచ్చదనంగా వస్తాయని చెప్తున్నారు. ఆల్రెడీ ముడత వైరస్ ఉన్నటువంటి చెట్లకు దీన్ని కొట్టుకోవడం వల్ల ఏదైతే మనకి ఆ ఆకులు ఎర్రగా ఎర్రగా మారి చెట్టు ఎదుగుదల లేనటువంటి మొక్కలకు కూడా ఇది మళ్ళీ రిఫ్రెష్ ఇచ్చే అవకాశం ఉంటుంది. చెట్లు మళ్ళీ రీగ్రోత్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. వీటి యొక్క ధర కూడా చాలా తక్కువ ధరలో తీసుకొస్తున్నారు. కేవలం పదకొండు వందల రూపాయలకి కిట్ ఇచ్చే అవకాశం ఉంది. ఈ రెండు పావు లీటర్ల బాటితో పాటు ఈ ఫిఫ్టీ ఎంఎల్ స్ప్రెడ్డర్ని కలిపి మనకు పదకొండు వందల రూపాయలకి ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఖచ్చితంగా ఒకసారి వాడి చూడండి, మంచి రిజల్ట్ వచ్చే అవకాశం చెప్తున్నారు. హిందుస్థాన్ కంపెనీ వాళ్ళు రకరకాల మందులు మార్కెట్లో అందు అందుబాటులోకి తీసుకొస్తారు. ఇది కొత్తగా ఇప్పుడు కిట్ రూపంలో రైతులు చాలా మందికి అయితే ఇప్పుడు కిట్ అంటే ఎవరైనా సరే ఒక్కొక్క మందు కొట్టాలంటే రైతులకు ఇప్పుడు మారిపోయింది. సీజన్లో రకరకాల మందులు కిట్ల రూపంలో తీసుకొస్తున్నారు కాబట్టి వీళ్ళు కూడా కిట్ రూపంలో తీసుకురావడం ROLEX అనేటువంటి కిట్టు. దీన్ని వాడుకోవచ్చు, ఖచ్చితంగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. దీన్ని దాదాపుగా పది ప్రతి పది రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఈ కిట్ అనేది ఒక ఎకరాకి డోస్ చొప్పున వాడుకునే అవకాశం ఉంటుంది. ఇది నీటిలో కూడా సునాయాసంగా కలిసే అవకాశం ఉంటుంది. ఇది వాడినటువంటి రైతులు మళ్ళీ వేరే బయట మందులు, బయో మందులు వాడుతుంటారు రైతులు. దాని తర్వాత పెస్టిసైడ్ కెమికల్ మందులు వాడే అవకాశం ఉంటుంది. కానీ ఇది మొత్తం ఆర్గానిక్ మందు అని చెప్పుకోవచ్చు. ఇది కెమికల్ మందులకి బయో మందుల కన్నా బాగా బ్రహ్మ బ్రహ్మాండంగా టూ ఎక్స్ స్పీడ్లో పనిచేసే అవకాశం ఉందని చెప్తున్నారు. దీన్ని వాడుకున్న తర్వాత కూడా మళ్ళీ వేరే మందులు వాడాల్సిన అవసరం ఉండదు. దీంతో పాటు బలం కట్టలు, ఎరువులు అత్యధికంగా ఎరువులు వాడుతూ ఉంటారు కదా, వాటిని కూడా తగ్గించుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ఇది two in one combo pack లాగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు చీడపీడల నివారణ, వైరస్తో పాటు చెట్టు గ్రోత్ కూడా పనిచేస్తుంది కాబట్టి రైతులు అదనంగా పెట్టేటువంటి పెట్టుబడిని కూడా తగ్గించే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. బయట మనకి చూసుకుంటే ఈ కిట్ రూపంలో అయినా సరే, ఏ కెమికల్ కొనుక్కున్నా సరే ఒక స్ప్రేకి సరాసరి మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ ఈ ROLEX అనేటువంటి ఈ యొక్క కిట్టు మాత్రం కేవలం పదకొండు వందల రూపాయలు అందుబాటులో తీసుకొచ్చారు. కాబట్టి నల్లి, పైమూర్త, కింది మూర్త, దోమ, అదేవిధంగా గజ్జి మూర్త, పేనుబంక అనేటి అన్నిటికీ ఇది ఒకటే బంద్ అని చెప్పుకోవచ్చు. ఇది కావాల్సిన వాళ్ళు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టయితే HINDUSTAN AGRI INNOVATIONS వాళ్ళు దీన్ని ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. మరి ఇది ఈ రోజు వీడియోలో ఈ ROLEX అనేటువంటి కిట్టు మిరప పంటలో వాడుకునే విధానం, దీని యొక్క ప్రత్యేకతల గురించి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.